ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమో శరవణ భవనే నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, మూడు సందర్భాలలో సుబ్రహ్మణ్యుడు అహంకారానికి లోనైనటువంటి వృత్తాంతాల గురించి సమయాన్ని బట్టి రెండు వీడియోల రూపంలో తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. పూర్వకాలంలో సుబ్రహ్మణ్యుడు తారకాసురునితో యుద్ధం చేసేటువంటి సందర్భంలో మహేశ్వరుడు తన వద్ద శిష్యరికం చేసే విధంగా సుబ్రహ్మణ్యుని అనుమతించాడు. ఆ విధంగా సుబ్రహ్మణ్యుడు చాలా కాలం మహేశ్వరుని వద్ద శిష్యరికాన్ని చేసి సకల విద్యలలో ప్రావీణ్యతను పొంది నా అంతటి వాడు లేడు, తారకాసురుని క్షణంలో సంహరిస్తాను అని అహంకరించి మించినటువంటి శక్తివంతుడు లేడు అని గర్వించాడు. ఇది గమనించినటువంటి పార్వతీ పరమేశ్వరులు సుబ్రహ్మణ్యుని యొక్క అహంకారాన్ని అణచాలని గణాలలో అతి బలహీనమైనటువంటి గణాన్ని పిలిచి దానితో యుద్ధం చేయమని చెప్పి సుబ్రహ్మణ్యుని ఆదేశించారు. అయితే అహంకారం అనేటువంటిది ఎంత పనైనా చేస్తుంది. మనకన్నా బలహీనుల్ని చూస్తే మనం వాళ్ళని ఏమైనా చేయగలమనేటువంటి అహంకార భావంలోనే ఉంటూ ఉంటాం. ఇక్కడ సుబ్రహ్మణ్యుడు కూడా అదే చేశాడు. నా ముందు ఎంతటి వారైనా దిగదుడిపే ఈ గణాన్ని ఓడించడం అనేటువంటిది నాకు చిటికలో పని అని చెప్పి విర్రవీగాడు గర్వంతో. దానితో ఆగ్రహించినటువంటి జగన్మాత పార్వతి, అయినా సుబ్రహ్మణ్య, నీవెవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ఈ సమస్త సృష్టిని పెంచి పోషించి లయం చేస్తున్నటువంటి మహాదేవునితో మాట్లాడుతున్నావు. ఆయన నీకు గురువుగారు, మర్చిపోకు. ఇలా మాట్లాడటం సమంజసం కాదని చెప్పి మందలించి పోటీకి పంపించింది పార్వతీదేవి. అయితే ఆ విధంగా పోటీకి వెళ్ళినటువంటి సుబ్రహ్మణ్యుడు ఆ గణాన్ని ఇంచి కూడా కదిలించలేక వెనక్కి పడిపోయాడు. దానితో ఆయనకి అసలు విషయం అర్థమైపోయింది. ఇప్పటి వరకు నేను చాలా బలవంతుని అనుకున్నాను, నన్ను మించినటువంటి వారు ఎవరూ లేరని చెప్పి గర్వించాను, అహంకారభూయిష్టంగా మాట్లాడాను. ఏ జీవరాశిని కూడా తక్కువ అంచనా వేయకూడదనేటువంటి సత్యాన్ని ఇప్పుడు నేను గ్రహించానని చెప్పి క్షమించమని పార్వతి పరమేశ్వరుల యొక్క పాదాల మీద పడి శరణు వేడాడు సుబ్రహ్మణ్యుడు. ఈ విధంగా అహంకారాన్ని ప్రదర్శించి గర్వభంగం అయిన తర్వాత పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహంతో తారకాసురుని సంహరించాడు సుబ్రహ్మణ్యుడు. ఇది ఒక వృత్తాంతం. అయితే ఇక రెండో వృత్తాంతం ఏమిటంటే, గణాధ్యక్ష పదవి కోసం సుబ్రహ్మణ్యునికి తన అన్నగారైనటువంటి గణపతికి మధ్య పోటీ జరిగినటువంటి సందర్భంలో తాను మాత్రమే అతివేగంగా ప్రయాణించగలను, మూడు సార్లు ఈ సమస్త సృష్టిని కూడా తిరిగి రాగలను, నా వాహనం నెమలి, కానీ నా అన్నగారి యొక్క వాహనం ఎలక, ఆయన కన్నా ఆయన వాహనం కన్నా నా శక్తి నా వాహన శక్తే గొప్పవి అంటూ అహంకారంతో గర్వించాడు. మనలో చాలామంది కూడా అంతే కదా, ఏ కొద్దిపాటి ప్రతిభ ఉన్నా సరే నా అంతటి వాడు లేడని చెప్పి అహంకరిస్తూ ఉంటాం. ఇదిగో ఇక్కడ కూడా సుబ్రహ్మణ్యుడు అదేవిధంగా అహంకరించి తన వాహనమైనటువంటి నెమలిపై సమస్త సృష్టిని తిరిగి రావడానికి బయలుదేరి వెళ్ళాడు. అయితే ఆ విధంగా వెళ్తూ వెళ్తూ చాలా అలిసిపోయాడు సుబ్రహ్మణ్యుడు. కానీ తన ప్రయత్నాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. ఇక్కడ సుబ్రహ్మణ్యుని యొక్క పరిస్థితి ఈ విధంగా ఉంటే అక్కడ విద్యావంతుడు, బుద్ధిమంతుడు, సర్వశ్రేష్ఠుడు అయినటువంటి వినాయకుడు, తల్లిదండ్రులను మించినటువంటి దైవాలు లేరు, ఈ సమస్త సృష్టి కూడా నా తల్లిదండ్రుల్లోనే ఉంది, వీరి చుట్టూ ముమ్మారు ప్రదక్షిణాన్ని చేసి నమస్కరిస్తే సమస్త సృష్టిని కూడా తిరిగి వచ్చినట్లే అవుతుందని వినయపూర్వకంగా తల్లిదండ్రులకు నమస్కరిస్తూ ముమ్మార్లు జగదప్ మాతాపితరైన పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణాన్ని మొనర్చాడు. అయితే అక్కడ సమస్త సృష్టిని తిరిగి వస్తున్నటువంటి సుబ్రహ్మణ్యుడు అలిసిపోయి చివరికి కైలాసాన్ని చేరి అక్కడ తనకన్నా ముందుగానే తన అన్నగారైనటువంటి గణపతి గారు ఉండడం గ్రహించి జరిగిన వృత్తాంతానంతటినీ తెలుసుకుని తాను అహంకారంతో చేసేటువంటి పనికి క్షమాపణలు చెప్పి గణాధ్యక్ష పదవిని తన అన్నగారైనటువంటి గణపతికే ఇవ్వమని చెప్పడం జరిగింది. ఇదిగో ఈ విధంగా గణాధ్యక్ష పదవిని పొంది త్రిలోక పూజ్యుడయ్యాడు వినాయకుల వారు. అయితే ఇప్పటి వరకు రెండు వృత్తాంతాల రూపంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు అహంకారమైనటువంటి సంఘటనల గురించి తెలియజేయడం జరిగింది. ఇక్కడ అందరికీ ఒక సందేహం కలగచ్చు, ఈ వీడియోకి బ్రహ్మదేవుని బంధించిన సుబ్రహ్మణ్యుడు అనేటువంటి టైటిల్ని పెట్టి ఆ వృత్తాంతం గురించి చెప్పకుండా వేరే రెండు వృత్తాంతాల గురించి చెప్పారు ఏమిటి అని. ఈ సందేహానికి సమాధానం ఏమిటంటే, ఇదిగో ఇప్పుడు తెలియజేయబోయేటువంటి మూడవ వృత్తాంతమే అహంకారానికి లోనై సుబ్రహ్మణ్యుడు బ్రహ్మగారిని బంధించినటువంటి ఘట్టం. కాబట్టి ఇప్పుడు దాని గురించి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాం. పూర్వకాలంలో మహేశ్వరుడు సుబ్రహ్మణ్యునికి సకల శస్త్రాస్త్ర విద్యల్ని ప్రసాదించడం జరిగింది. అలాగే ఇతర దేవతలందరూ కూడా తమ తమ విద్యలను సుబ్రహ్మణ్యునికి ప్రసాదించారు. ఇక బ్రహ్మగారు వేద జ్ఞానాన్ని, దాని సారాంశాన్ని వివరించి నీకు అందిస్తానని చెప్పి సుబ్రహ్మణ్యునితో చెప్పి ఓం అంటూ ప్రారంభించారు. మనం ఏం ప్రారంభించినా ప్రణవనాదమైనటువంటి ఓంకారంతో ప్రారంభిస్తాం కదా. ఇక్కడ బ్రహ్మగారు కూడా అదే పని చేశారు. అయితే ఈలోగా సుబ్రహ్మణ్యుడు బ్రహ్మగారితోటి, ఆగండి స్వామి, మీరు ఓంకారం అంటూ ప్రారంభించారు కదా, అసలు ఆ ఓంకారానికి అర్థం ఏమిటి, దాని సారాంశం ఏమిటో నాకు వివరించి చెప్పండి అని చెప్పి ప్రశ్నించాడు. దానితో బ్రహ్మగారు, నాకు ఓంకారానికి సారాంశం కానీ నిర్వచనం కానీ తెలియదు నాయన అంటూ బదులిచ్చారు. దానితో సుబ్రహ్మణ్యుడు బ్రహ్మగారిని గేలి చేస్తూ, అసలు ఓంకారం యొక్క అర్థాన్నే చెప్పలేనటువంటి మీరు నాకు వేద జ్ఞానాన్ని అందిస్తానంటున్నారా, ఎంత హాస్యాస్పదంగా ఉంది అని ఆయన చులకన భావంతో చూస్తూ బ్రహ్మగారిని బంధించాడు సుబ్రహ్మణ్యుడు. అయితే జరిగినటువంటి విషయాన్నంతటినీ కూడా త్రిలోక సంచారైనటువంటి నారద మహాముని చూడడం జరిగింది. చూసిన వాడు చూసినట్టు ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. మహానుభావుడు ఎవరెవరు కలహించుకుంటారని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. అదంతా లోక కళ్యాణం కోసమే అనుకోండి. అయితే విషయాన్నంతటినీ చూసిన తర్వాత వెంటనే కైలాసానికి పరుగు పరుగును వెళ్ళి జరిగిన వృత్తాంతానంతటినీ కూడా మహేశ్వరునికి వెల్లడించాడు నారద మహాముని. వెంటనే మహేశ్వరుడు ఇంకేమీ ఆలోచించకుండా తన వాహనమైనటువంటి నందిని పిలిచి, నీవు వెళ్ళి బ్రహ్మగారిని విడిపించు అని ఆజ్ఞాపించాడు. అంటే మరి సృష్టికర్త కదా బ్రహ్మగారు, ఆయన బంధించబడితే ఏమవుతుంది? సృష్టి యజ్ఞం ఆగిపోతుంది, లోకాలన్నీ అతలాకుతలం అయిపోతాయి. అలా జరగకుండా ఉండడం కోసం శివుని ఆజ్ఞ మేరకు బయలుదేరినటువంటి నందీశ్వరుడు సుబ్రహ్మణ్యునితో, నాయనా కుమారా, ఇది నీకు సమంజసం కాదు, వెంటనే ఆయన్ని విడిచిపెట్టు అని చెప్పి ఎంతగానో నచ్చ చెప్పాడు. ఎన్ని విధాలు ప్రయత్నించినా కూడా సుబ్రహ్మణ్యుడు దానికి అంగీకరించలేదు సరికదా, తాను పట్టినటువంటి పట్టు విడవకుండా, అరే నువ్వు చెప్పినట్టే బ్రహ్మగారిని విడిచిపెడతాను, కానీ ఓంకారానికి అర్థాన్ని నువ్వు నాకు తెలియజేయని చెప్పి నందీశ్వరుడు అన్నాడు సుబ్రహ్మణ్యుడు. దానికి నందీశ్వరుడు, నాయనా కుమారా, బ్రహ్మగారికి తెలియనటువంటి విషయం నాకెలా తెలుస్తుంది, నాకు ఓంకారానికి అర్థం తెలియదు అని చెప్పి సమాధానం చెప్పాడు. దానితో మరింత ఆవేశంతో ఊగిపోతూ సుబ్రహ్మణ్యుడు, అయితే ఒక పని చెయ్యి, ఓంకారానికి అర్థం ఎవరికి తెలుసో వారిని వచ్చి నాకు అర్థాన్ని చెప్పమను, అప్పుడు బ్రహ్మగారిని విడిచిపెడతానని చెప్పి తాను పట్టిన పట్టు విడవకుండా భీష్మించు కూర్చున్నాడు. దానితో నంది సందిగ్ధ స్థితిలో పడ్డాడు. అటు చూస్తే మహేశ్వరుడు, ఇటు చూస్తే సుబ్రహ్మణ్యుడు, పైగా బంధించబడినటువంటి బ్రహ్మగారు. ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? వేరే ఒకరైతే కనుక నా ప్రతాపం చూపించేటువంటి వాడిని, కానీ అక్కడ ఉన్నది మహేశ్వరుని పుత్రుడైనటువంటి కుమారస్వామి, నాకు ఏం చేయాలో పాలిపోవట్లేదని పరిపరి విధాలు ఆలోచించి ఇంక ఎటు నిర్ణయించుకోలేక తనలో తానే తర్జన భర్జన పడి పరుగు పరుగున కైలాసానికి తిరిగి వెళ్ళి జరిగిన వృత్తాంతానంతటికి మహేశ్వరుడికి వివరించి చెప్పాడు నందీశ్వరుడు. అయితే మరి జరిగిన వృత్తాంతానంతటికి తెలుసుకున్నటువంటి మహేశ్వరుడు ఏం చేశాడు? కుమారస్వామి దగ్గరికి వెళ్ళాడా?
ఓంకారానికి అర్థాన్ని తెలియజేశాడా? బ్రహ్మగారిని విడిపించాడా లేదా? ఏం జరిగింది? ఈ విషయాలన్నింటి గురించి దీనికి అనుసంధానంగా రాబోయేటువంటి మరొక వీడియోలో సమయాన్ని బట్టి పరమేశ్వరుడు తెలియజేసిన మటుకి నిమిత్త మాత్రంగా తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. విషయాలను అర్థం చేసుకుంటారని ఆశిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.